అందరికీ నమస్తే. Welcome to K R K Reddy YouTube channel. రైతులకు ప్రేక్షకులకు నమస్కారం. శాంతిపురం మండలంలో ఇవాళ భారీ వర్షం కురిసింది. దానివల్ల మార్కెట్ ప్రారంభ సమయం లేట్ అయిందండి, క్షమించాలి. అలాగే ఇవాళ మాకు యాభై కిలోల పచ్చిమిర్చి, యాభై కిలోల వైట్ బీన్స్ మాకు విజయవాడకు ఆర్డర్ వచ్చిందండి. దాన్ని మేము వాళ్ళకి పంపించాం. మీకు కూడా పెళ్ళిళ్ళకు కానీ, ఫంక్షన్లకు కానీ, ప్రోగ్రాంలు కానీ ఏమన్నా మీకు కూరగాయలు కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. డిస్ప్లేపై మా నంబరు ఉంది, ఆ నంబర్ చూసి మీరు మాకు కాల్ చేయండి. ఏడో మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు ఇరవై మంగళవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన కూరగాయల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. మార్కెట్ ప్రారంభ సమయం ఇవాళ మాత్రం రెండు గంటలు. బెండకాయ కేజీ ఇరవై రూపాయలు, కాకరకాయలు కేజీ ఇరవై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ నలభై, పెన్సిల్ బీన్స్ ఇరవై, చిక్కుడు ముప్పై ఐదు, ముల్లంగి ఇరవై, ఐదు కేజీల మునక్కాయల ధర రెండు వందల రూపాయలు, తీగలసంద ముప్పై, పాలె వంకాయ పదహైదు, క్యారెట్ అరవై, నూకల్ నలభై, సొరకాయ పది, అల్లం కిలో ధర ఎనభై రూపాయలు, టెంకాయలు ముప్పై, బీరకాయ పన్నెండు రూపాయలు, క్యాబేజీ పదహైదు, ముళ్ళ వంకాయ పదహైదు, టమాటా పదిహేను కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు, కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు, పుదీనా కట్ట పది రూపాయలు, పాలాకు కట్ట పది రూపాయలు, క్యాప్సికమ్ కిలో ముప్పై రూపాయలు, పచ్చిమిర్చి కిలో అరవై రూపాయలు, నిమ్మకాయలు యాభై నిమ్మకాయల ధర రెండు వందల రూపాయలు, దోసకాయ ఇరవై రూపాయలు. రోజువారీ ధరలు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బుధవారం ధరలు రేపు తెలుసుకుందాం. ధన్యవాదాలు.
ఎనభై తొంభై నూరు నూరు రూపాయలు నూట పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై నూట ఎనభై నూట ఎనభై భాషా కోటి మున్నూట యాభై అరవై డెబ్బై నానూరు బెగిలి బిల్కి నానూరులో ఒకటి.
నానూరు రూపాయల బెగిలిపల్లి ఒకటి.
ఇంకొకరికి ముసుకోకాయ.